ఇది కొట్ట పెళ్ళికూతురు కొట్టు చూడండి ఏం చేస్తున్నార మేట అలా స్టార్ట్ చేయాలో తెలియదు అంటో కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు వన్ అనుకో చాలా ఏ వీలీ గుడ్ ఇందులో మా హర్షికి ఏ అమ్మాయి రాసి పెట్టిందో హర్ష రాసి పెట్టుకున్నా ఉన్నారు వంటి భలే ఉన్నానండి మా సీ కూతురు లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉందావా అని అడిగిందండి ఏదో అన్నావు ఏమన్నా వీడు ఏమన్నావురా ఈ అమ్మాయి ఎందుకు నచ్చిందని మీ ఫ్రెండ్స్ అడిగితే ఫ్రెండ్స్ కి రీజన్ చెప్పగలుగుతానేమో కానీ ఈ అమ్మాయితో లివ్ ఎందుకు ఫ్యామిలీ అడిగితే నేను కారణం చెప్పలేను అన్నాడు హర్షకి ఏ అమ్మాయి రాసి పెట్టుందో అని కాదు ఏ అమ్మాయికి హర్ష రాసి పెట్టున్నాడో దట్ ఈస్ ద పాయింట్ దట్ ఇస్ హర్ష వాడికి తెలుసండి మా హర్ష ఏ తప్పు చేయ అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉంటాం అందరికి ఎక్సైటింగ్ గా ఉంటాం నెక్స్ట్ ఏంట్రా ప్రోగ్రామ్ పెళ్లి చూపులు పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడ్డానికి బాగా ఇన్నసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరుంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పా మీరు ఎలా చెప్పగలరు అది కరెక్టే అనుకోండి మరి అడగండి మీకు ఎందుకులే అండి వద్దు ఏంటండి ఏదో డా అనేదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆండాలమ్మ మీద వట్టే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగదీకు రైజా సెట్ ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజలు అన్నప్పుడే అనుకున్నా సెట్ అవ్వదని మరి ఇష్టం నాకు మాత్రం సన్సెట్ ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని తర్వాతేగా ఈ కూడా సెట్ అవ కూర్చోనాన్నా రే అమ్మాయి చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా అక్కడ ఏమంటే చూడు మీ సంబంధం నచ్చితే నచ్చిందంటాం లేదా లేదంటాం దానికి రిజెక్ట్ అయిపోతే ఎలాగండి ఇదేనా మన సైడ్ మర్యాద నేను అదే చెప్తున్నా ఇలాంటి వ్యవహారాలు ఇక్కడ నడవవు సన్ రైజ్ మాత్రమే సన్సెట్ ఉండవు ఇక్కడ అంటే ఏంటి మా ఊళ్ళో మేము ఇన్నాడు సన్సెట్ లేకుండా సన్సెట్ లేకపోవడం ఏంటండి గడప యువతలు కాబట్టి మాటలు చెప్తున్నాను అవతలు అంటే ఏం చేస్తాను నాకే తెలియదు సార్ మీరు గడపదాడు బడిగారు సార్ మాట్లాడుకుంటారు సార్ ప్లీజ్ ఒకసారి గడపదాడు బడిగారు సార్ గడపదాడు బడిగా అనవరా నా బీపీ రేస్ చేయకండి చెప్తున్నాను ఒక్క నిమిషం

ఈ పంతలുകാരేమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్స్ పుల్ చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండెట్ టు నో ఇట్స్ నాట్ బిపి ఇట్స్ సంథింగ్ ఎల్స్ సంథింగ్ ఎల్స్ నిజ్వి టైంలో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నాన్నా ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్నా వాళ్ళు మనకోసమే వెయిట్ చేస్తున్నారు నాన్న బయలుదేరదామా అమ్మయ్యా ఆగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం వెయిట్ చేయనా చాలని అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి అదేంట్రా నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందండి నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది నానా అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు అది కాదు నానా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నానా మరి ఆలోచిస్తా వింట్రా మనందరికి నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసే ఇరవై రెండో తారీఖు పెళ్లి రేపే నిశ్చితార్థం రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకి ఎంత కో నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ హా మేరేం చేసావ్ కనబడే నువ్వేంటి ఇక్కడ మీతో టూ మెత్స్ మాట్లాడాలి నాతోనా ఏంటది మీకోసం ఏమే గ్లాస్ కొ అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను ఇవి నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి సంపాదించాను ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకుల్ అర్థం కాల కాలేదా ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బీ ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిశా బాగా నచ్చేసింది ఆ ఫోటో నాకు కూతురిచ్చిందా లేదంకల్ మరెవరు చేరు తర్వాత ఆంటీని కలిశాను ఏ ఆంటీ ఆంటీని

నాకు మా అమ్మాయికి నచ్చలా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఉన్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ మరీ మనసులో పెట్టుకున్నట్టుంది నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అని చెప్తారు మీరు ఊహనండి గంటలో నా ఫ్యామిలీ కూచో నాకంత టైం లేదు నాకు అంత టైం అక్కర్లేదు రేపు టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్గా చెప్పారు సార్ నాకు తెలుసు నువ్వు సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ ఓకే ఎంజాయ్ డ్రింక్ బాహ్ ఇప్పుడు ఏం చేద్దాం ఏం టెన్షన్ మీద ఉన్నావ్ ఏమైందిరా పెళ్ళి కూతురు వాళ్ళు ఇంకా రాలేదు నా పెళ్ళి వాళ్ళు రాలేదా రానిక్కడా ఇదికే ఆ పంతులు ఎక్కడ ఎత్తుకో వచ్చేసాయి ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంటల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తాను అసలు ఏమైంది బయటికి పిలవండి మాట్లాడాలి బాగరా అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందంతా చేసి ఏంటి గొడవ అంటే ఏంటి బాగు ధనంజయ్ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాడు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది ఇప్పుడేంటి ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తావా ఫోన్ చేస్తావు నువ్వు పోలీస్ స్టేషన ఉనవరా ఒక రేడియట్ ఐడెంటిఫైడ్ గొడవ పడుతున్నారో నువ్వు పోలీస్ జీ పం చేసుకుంటారా నా నాకన్స్ ఆబిడి నీకు తెలియదా మనం లోకల్ కెండి చూడమ నీది మా వాడిది జాతకం సెట్ కాలేదని ఈ సంబంధం వద్దు అది మనసులో పెట్టుకుని ఇవాళ జరగాల్సిన ఎంగేజ్మెంట్ ని చడగొట్టాడు మీ నాన్న టెన్ డేస్ లో పెళ్లి అమెరికా రావాల్సిన కొడుకును పట్టుకుని బంగారం మీ బంగారం ఏం తెలుసా రాత్రి మా మీ కూతురు ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ కూతురు అడగడం ఏంటి వచ్చాడు సార్ ఒక లీటర్ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు నానా హర్ష నాకు తెలుసు ఇలాంటిదేమన్నా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ ఫో చూసావరా ఎన్ని సార్ నూట నలభై మీ వాడి నంబర్ ఏనా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ అల్లుడు ఏంట్రా ఇది నీ గురించి ఏదో చెప్తున్నారు నేను జరిగింది చెప్తాను సార్ ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనంజయరావు ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేక లేకపోతే మీ కూతురు నచ్చి చేసుకున్నారా ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు కదా ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటాను అడిగితే ఏమన్నది తన్ని ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపులు నా ఫ్యామిలీ గురించి నీకే తెలుసు నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రావి ఆ రోజు అడిగావు కదా ఇప్పుడు చెప్తున్నాను నువ్వు బెదవ్వే అయిపోయావు ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లైంట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశ ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం ఎవరు చూడమ్మా మీనాక్షి పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాణిని కలిశావు కదా ఏం అడిగాడు నిన్ను వాట్ డు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగాడు సార్ ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్ లో కాదు మిస్టర్ జనార్దన్ ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమీ కావట్ట ఏ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంత మించి ఏముంటుందబ్బా అది అడిగితే వైల్డ్ గా థింక్ చేయమన్నాడు సార్ ఎవరు సార్ కొంచెం వైల్డ్ గా థింక్ చేయమన్నాను సార్

మీరు కూడా అదే क्वेश्चन వేశాడా ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు ఏమిచ్చిండు ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్ ఇడ్లీ వడ సాంబరా అది ఉంటిది ఏదో ఆకలి మీద ఉన్న ఉంటాడు అందుకే అడుగుంటాడు అవును సార్ లేట్ సార్ నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా కానీ తర్వాత తెలిసింది బాబు గా ఆకలేంటో ఎందుకు ఎంటకి సైకిల్ దొస్తున్నావ్ ఏం నా బాడీ నాది కాదంట సార్ అమ్మని ఆయనదంట సార్ విన్నారా ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట అతని తంట ఎంత డబుల్ బిల్డింగ్ అమ్మా నువ్వు పోయి నేను చూసుకుంటా నువ్వు పోయి నేను చూసుకుంటా హలో ఏమ్మా నా బాడీ నాదే సమజైందా మొత్తం నీదేనమ్మా